78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలలో భాగంగా అమరావతిలో జాతీయ పతాకావిష్కరణ చేసిన ఏపీ అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు. గురువారం 78వ స్వాతంత్ర్య దినోత్సవం పురస్కరించుకుని ఏపీ అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు అమరావతిలో పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. మహాత్మాగాంధీ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి స్వాతంత్ర్య సమర యోధుల త్యాగాలను గుర్తుచేశారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ ప్రతి పౌరుడు దేశ పట్ల బాధ్యతాయుతంగా తన కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించాలని ఆయన సూచించారు. రాష్ట్ర అసెంబ్లీ ఉభయ సభల్లో ప్రజా సమస్యలపై అర్థవంతమైన చర్చలు జరగాలని, చట్టసభలకు మరింత గౌరవం పెరగాలని వ్యాఖ్యానించారు. ఏపీ అసెంబ్లీ ఉభయ సభల్లో ప్రజా సమస్యలపై ఫలవంతమైన చర్చలు జరగాలని కోరారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ సెక్రటరీ జనరల్ ప్రసన్నకుమార్ సూర్యదేవర, ఉప కార్యదర్శులు పివి సుబ్బారెడ్డి, రాజ్ కుమార్, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు చాలా ఆనందం ఉంది ఏంటంటే, అమరావతిలో మన స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ, ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం మనం. ఈవేళ ఇంత ఆనందంగా జరుపుకున్నాం అంటే దానికి కారణం పూర్వం ఉన్న పెద్దల తాలూకు త్యాగ ఫలం. ఎంతోమంది ప్రాణాలు అర్పించారు, ఈ దేశం కోసం త్యాగం చేశారు. వారు త్యాగాలకు ఫలితంగా మనం ఈరోజు స్వేచ్ఛగా బ్రతుకుతున్నాం రాష్ట్రంలో, దేశంలో కూడా. అంచేత మీ ద్వారా మేము అందరినీ మనం చేసేది ఏంటంటే, స్వాతంత్రం వచ్చిందని చెప్పి మనం సంతోషిస్తాం తప్పించి మన బాధ్యత ఏదో మనం గుర్తించలేకపోతున్నాం. పెద్దలు స్వాతంత్రం ఇచ్చారు మనకి, దాని తర్వాత ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని అభివృద్ధి చేయడం కోసం మన బాధ్యత ఏమిటి, అది మనం అందరం గుర్తించుకొని ఈ దేశాన్ని ముందుకు నడిపించడం కోసం, ప్రపంచంలోనే భారతదేశానికి ఒక స్థానాన్ని కల్పించడం కోసం నష్టపోయినటువంటి రాష్ట్రాన్ని కాపాడడం కోసం ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. అలాగే మా అసెంబ్లీ స్టాఫ్ని కానీ పెద్దలందరినీ అధికారులు కానీ నేను కోరేది ఏంటంటే, మన మీద కూడా చాలా పెద్ద బాధ్యత ఉంది. అసెంబ్లీలో అర్థవంతమైన చర్చలు జరగాలి. ఆ చర్చల వల్ల రాష్ట్రానికి ఉపయోగం ఉండాలి, రాష్ట్ర అభివృద్ధి చెందాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. అలాగే ప్రెస్ వారిని కూడా కోరుకుంటున్నాను, మీకు కూడా బాధ్యత ఉంది, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, ఈ రాష్ట్ర అభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు అని చెప్పి మీ అందరినీ కూడా.